చెప్పినటువంటి ఆన్సర్ అయితే సభ్యుడిగా నేను క్వశ్చన్ చేశాను అధ్యక్ష నాకైతే అందలేదు అధ్యక్ష గవర్నమెంట్ నుంచి ఆన్సర్ అయితే నాకు అందలేదు అధ్యక్ష ఇది ఒకటి రెండవది అధ్యక్ష గత ప్రభుత్వం సచివాలయం అనేటువంటి వ్యవస్థని తీసుకొచ్చి అందులో ఒక పదకొండు మంది పన్నెండు మంది ఎంప్లాయీస్ నియమించారు అధ్యక్ష దాంట్లో ఇది ఒకటి మహిళ కార్యదర్శి అని చెప్పి మంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఫస్ట్ ఇచ్చింది అది కాదు అధ్యక్ష వాళ్ళు ఫస్ట్ నోటిఫై చేసింది ఆంధ్రప్రదేశ్ మహిళా పోలీస్ స్పెషల్ సర్వీసెస్ వాళ్ళు ఏమి డిజిగ్ చేశారంటే మహిళా పోలీస్ అండ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్ వార్డ్ ఉమెన్ అండ్ వేకర్ సెక్షన్ ప్రొటెక్షన్ సెక్రటరీ బ్రాకెట్ లో ఫీమేల్ ఇది ఫస్ట్ నోటిఫికేషన్ అధ్యక్ష రెండో నోటిఫికేషన్ అధ్యక్ష జీవామస్ నంబర్ వన్ ట్వంటీ నైన్ టెన్ టెన్ ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్ డేటెడ్ లో ఇచ్చారు అధ్యక్ష అంటే ఇది ఫస్ట్ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ అధ్యక్ష రెండవ నోటిఫికేషన్ జీవామస్ నంబర్ వన్ ట్వంటీ నైన్ ఇచ్చారు అధ్యక్ష అందులో గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి గ్రేడ్ త్రీ అని చెప్పి ఇచ్చారు అధ్యక్ష వీళ్ళకి జాబ్ చార్ట్ చూస్తే అధ్యక్ష మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి ఎంతైతే ఉందో ఎంతైతే జాబ్ చార్ట్ ఉందో అంత జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష వాళ్ళు ఆరు డిపార్ట్మెంట్లకు ఆన్సరింగ్ ఉంది అధ్యక్ష బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడైనా సరే ఒక డిపార్ట్మెంట్ కి ఒక డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడు అధ్యక్ష ఆ హెడ్ నుంచి మా కింద వరకు కూడా ఒక లైన్ ఉంటుంది అధ్యక్ష వీళ్ళేమో పనిచేసే సచివాలయంలో అక్కడ ఆన్సర్ చేయాల్సింది అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓ లీవ్ కావాలంటే ఆ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఇవ్వాలి అధ్యక్ష అసలు వీళ్ళు ఉద్యోగం ఏంటో తెలియక ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నామో తెలియక వీళ్ళందరూ కూడా సుమారు పదమూడు వేల మంది ఉన్నారు అధ్యక్ష పదమూడు వేల మందికి గత ప్రభుత్వం కనీసం ఏ అవగాహనతో ఇచ్చారో అర్థం కాలేదు అధ్యక్ష దీనిని ఇప్పటికే మనం ఫీల్డ్ లో చూస్తే ఇందులో న్యాయస్థానాల్లో కూడా రెండు కేసులు వేసారు అధ్యక్ష ఎవరో ఒక పిల్లలు వేసారు అధ్యక్ష అసలు వీళ్ళు జాబ్ కార్డు మరి మరికొందరు రెండు ఒక నోటిఫికేషన్ మేము ఓన్లీ కార్యదర్శిగా మహిళా కార్యదర్శిగానే మేము నియమించబడ్డాం కాబట్టి మేము పోలీస్ డ్యూటీ మేము ఎందుకు వెళ్ళాలి ఆ జీఓఎంఎస్ నంబర్ ఫిఫ్టీ నైన్ ప్రకారం మేము పోలీసులు కాదని చెప్పి వాళ్ళు కేసు వేసారు అధ్యక్ష ఈ రెండు ఇంకా స్టిల్ కోర్టులో పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష నేను ప్రభుత్వానికి అడిగేది మీరు ఎప్పటికైనా దానిని ఉపసంహరించుకుంటున్నారా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో కొనసాగించుకుంటున్నారా కొనసాగించాలనుకుంటున్నారా పోలీస్ డిపార్ట్మెంట్ లో కొనసాగించండి లేదా ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కె మీరు కన్ఫైన్ చేస్తారా ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చేయండి ఇది మానసిక క్షోభ అధ్యక్ష పాపం వాళ్ళు అందరు ఆడపిల్లలు అధ్యక్ష అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ పిలిచి నువ్వు బందోబస్తుంటాడు అధ్యక్ష అసలు పోలీస్ మాన్యువల్ ప్రకారం పోలీస్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్స్ ఏంటి అధ్యక్ష ప్రకారం పోలీస్ యాక్ట్ ప్రకారం రిక్రూట్మెంట్ ప్రొసీజర్ డిఫరెంట్ వీళ్ళని తీసుకెళ్లి పోలీస్ అని చెప్పి ఎట్లా దానిని ఇది చేస్తారు అధ్యక్ష అంటే ప్రభుత్వానికి ఒక అవగాహన లేనప్పుడు కింద పనిచేసేటటువంటి సిబ్బంది ఏ రకంగా ఉంటుంది ఆడపిల్లలందరూ మానసికమైనటువంటి క్షాముకు గురవుతున్నారు ప్రభుత్వం సత్వరమైన నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష వాళ్ళని ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ అండ్ ప్రొటెక్షన్ ఏదైతే ఇంకా మనం పెట్టాలనుకుంటే వాళ్ళని ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ ప్రోగ్రామ్ ఇన్వాల్వ్ చేయండి ఆ రకమైనటువంటి జాబ్ కార్డ్ చేసి ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి మాత్రమే కన్ఫైన్ చేయండి ఎందుకంటే పోలీస్ యాక్ట్ ప్రకారం వీళ్ళు రిక్రూట్మెంట్ చల్లదు కాబట్టి దానిపైన మంత్రి గారు సమాధానం ఇవ్వాలని చెప్పుకోరు అధ్యక్ష ఐదుగురు మాట్లాడిన తర్వాత ఐదు కలిసి ఒకటే అప్పుడు సమాధానం చూపేట్టు ఓకే రింగ్ షూ చేసి నేను చెప్పడానికి ఇదొక కార్ఖానం కింద మనం భావించవచ్చు అధ్యక్ష ఎందుకంటే యాక్చువల్ గా వీళ్ళని మహిళా లేదా గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శిల కింద ఇందాక సభ్యులు చెప్పినట్టుగా జీవో నెంబర్ ఎంఎస్ నెంబర్ వన్ ట్వంటీ నైన్ ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు నియమించడం జరిగింది అధ్యక్ష ఓవరాల్ గా చూస్తే అధ్యక్ష వీళ్ళని పదిహేను వేల మంది రిక్రూట్మెంట్ చేస్తే అధ్యక్ష దగ్గర దగ్గర పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మంది రోజు కార్యదర్శుల కింద మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష అందులో సుమారుగా వెయ్యి నూట ఎనభై తొమ్మిది ఆటోమేటిక్గా ఇంకా ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష అయితే ఈ పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మందికి అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి మళ్ళీ జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం చేసుకుని వాళ్ళని ఒక మహిళా రక్షణ కార్యదర్శుల కింద వార్డు లేక గ్రామ మహిళా రక్షణ కార్యదర్శి కింద మార్చి వాళ్ళకి ఒక సపరేట్ జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష జాబ్ చార్ట్లో కూడా అధ్యక్ష చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఇందాక రవికుమార్ గారు సభ్యులు చెప్పినట్టుగా ఒక చీఫ్ సెక్రటరీకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి అన్ని బాధ్యతలు కూడా ఒక గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శికి చెప్పడం అనేది చూస్తేనే అధ్యక్ష వీళ్ళ తాలూకా అవివేకం అన్నది లాస్ట్ గవర్నమెంట్ తాలూకా అవివేకం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈరోజు మనం ఇక్కడ చూసుకుంటే అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఉద్యోగం సాధించాలంటే వాళ్ళు శారీరక ఆరోగ్య పరీక్షలు వాళ్ళని ఎగ్గాలి రిటర్న్ టెస్ట్ వాళ్ళు ఎగ్జామ్ పాస్ అవ్వాలి నైన్ మంత్స్ ట్రైనింగ్ కఠోరమైన ట్రైనింగ్ ఉంటుంది కఠోరమైన ట్రైనింగ్ తర్వాతనే ఆ పోలీస్ కానిస్టేబుల్స్ కింద వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేసే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష కానీ వీళ్ళని మహిళా రక్షణ కార్యదర్శి కింద ఏర్పాటు చేసిన తర్వాత కేవలం రెండంటే రెండే వారాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒకటేమో ఒక వారం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొక వారం ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఓవరాల్గా చెప్పాలంటే వీళ్ళు గ్రామాల మీద వదిలేశారు అధ్యక్ష వాళ్ళు పంపించిన తర్వాత కూడా వాళ్ళకి ఇష్ట ఇష్టాయిష్టాలు కూడా గ్రహించకుండా పోలీస్ డ్రెస్ కూడా వాళ్ళకి వేయటానికి ఇంచుమించుగా పోలీస్ యూనిఫామ్ కూడా వాళ్ళకి వెయ్యాలి అని చెప్పి వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు కూడా దానికి భయపడి బాధపడి చాలా మంది కోర్టులకు వెళ్ళే సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష ఈ రోజు కోర్టులో దగ్గర దగ్గర ఏడు రిట్ పిటిషన్లు మహిళా కార్యదర్శికి సంబంధించి అవగాహన ఒక అవగాహన లేకుండా డబ్బులు ఇచ్చుకుని పెట్టుకున్నాడు కదా ఆ మేధావులందరూ కలిపి ఆ మేధావులందరూ కలిపి ఆల్రెడీ పన్నెండు వేల మంది వీళ్ళు పనిచేస్తున్నారు కదా వీళ్ళే వాళ్ళు పోలీసుల కింద కన్వర్ట్ చేసేస్తే వాటిని తగ్గించి వచ్చని ఒక ఉచిత సలహా పడేశారు అధ్యక్ష దానికి వెనకాతల ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక అవగాహన పోలీస్ రిక్విట్మెంట్ మీద ఒక అవగాహన వాళ్ళ తాలూకా జాబ్ చార్ట్ మీద ఒక అవగాహన ఉండుంటే ఇలాంటి పని చేసి ఉండేవారు కాదు అధ్యక్ష ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళు వెళ్ళి రిపోర్ట్ చేయాల్సింది గ్రామ సెక్రటరీకి రిపోర్ట్ చేయాలి వీళ్ళు అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఎక్కడ ఉంటాయంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి వీళ్ళకి జీతం ఇచ్చేదేమో ఎంపీడీఓ లీవ్ ఇచ్చేదేమో ఎంపీడీఓ మళ్ళా తిరిగి ఒకవేళ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే డిపార్ట్మెంట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి అధ్యక్ష అంటే వీళ్ళకి సంబంధించి ఒక అథారిటేటివ్ ఆఫీసర్ ఒకరు కూడా లేక ఇన్ని డిపార్ట్మెంట్స్ తో పోనీ పైకి వచ్చిన తర్వాత ఏదైనా చేద్దామంటే వీళ్ళు దాలుకా అంటే పైచి అంత పెరిగిపోయిందంటే లాస్ట్ గవర్నమెంట్ కి వీళ్ళ చేతే తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ పని చేయించుకుందామని క్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ దగ్గర కూడా కాపాడడానికి కూడా వీళ్ళు తీసుకెళ్లాలంట నాన్అైలబుల్ వారెంట్లకు సంబంధించి వీళ్ళు సపోర్ట్ చేయాలంట అక్కడికి వెళ్ళి మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద మహిళా రక్షణ కార్యదర్శుల కింద అక్కడ ఉన్న అవగాహన కల్పించడం లేకపోతే ఐసిడిఎస్ సంబంధించి ఏదైనా మిడ్ డే మీల్స్ చూడటం అంతవరకు ఓకే ఆఖరికి పోలీస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లోని కూడా వీళ్ళు హెల్ప్ తీసుకొని చేసుకునే పరిస్థితి కనిపించింది లాస్ట్ గవర్నమెంట్ లో చాలా మంది మాతోనే మొరపెట్టుకున్నారు అధ్యక్ష మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పోరాటాలు చేసేటప్పుడు మాకు మాకు సెక్యూరిటీ కింద మమ్మల్ని ఆపడానికి సెక్యూరిటీ కూడా కాదు మమ్మల్ని ఆపడానికి ఈ మహిళా కానిస్టేబుల్ తో పాటు మహిళా పోలీసులు కూడా పంపించేవాళ్ళు మేము అడిగే వాళ్ళం వీళ్ళు మీరు ఎవరమ్మ మహిళా పోలీసు మహిళా కానిస్టేబుల్ అంటే మహిళా పోలీస్ అండి అని ఇందులో విషయం ఏంటంటే అధ్యక్ష చాలా మంది ఏ అయిపోయిన వాళ్ళు ఉన్నారు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంటెక్లు పీటెక్లు చేసుకుని కొంతమంది ఫ్యామిలీస్ పోలీస్ డిపార్ట్మెంట్లోకి కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు కొంతమంది యాక్సెప్ట్ చేయకపోతారు ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటిలోనే కూడా ఈ రోజు వీళ్ళు పడుతున్న బాధ అధ్యక్ష వరనాథ్యం ఇంకొకటి ఇందులో కొస్ మెరుపు ఏంటంటే ఎన్నో సంవత్సరాల కానిస్టేబుల్ కింద చేస్తే హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ వస్తుంది హెడ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఒక ఏఎస్ఐ ఎస్ఐ సిఏ ర్యాంక్ వరకు వెళ్తారు వీళ్ళు ఎటువంటి రిక్రూట్మెంట్ లేదు ఎటువంటి శారీరక దృఢ పరీక్షలు లేవు ఎటువంటి రిటర్న్ టెస్ట్లు లేవు ఎటువంటి ట్రైనింగ్స్ లేవు వీళ్ళకి కూడా మహిళా పోలీస్ దగ్గర నుంచి అప్ టు ఇన్స్పెక్టర్ వరకు కూడా వీళ్ళకి కూడా ఒక ప్రమోషన్ జాబ్ చార్ట్ ఇచ్చేసి ఒక జీవో కూడా రిలీజ్ చేస్తారు అధ్యక్ష అంటే వీళ్ళు ఎంత అంటే అవగాహన లేదు అప్పుడు మనం అందరూ అనుకునే వాళ్ళు తొగ్గలకు పరిపాలన తొగ్గలకు పరిపాలన అంటే దానికి ఇది ప్రత్యేక సాక్ష్యం కింద మనం ఈ మహిళా రక్షణ కార్యదర్శుల గురించి చూడాలంటే ఇది మనం చెప్పుకోవచ్చు అధ్యక్ష ఇన్ని రకాలుగా వీళ్ళు చేసిన వీళ్ళు చేసిన అధ్యక్ష ఏంటంటే అధ్యక్ష ఎస్కార్ డ్యూటీలు బందోబస్తు డ్యూటీలు వాళ్ళు అక్కడికి వచ్చి ఏడ్చేవారు అధ్యక్ష ప్రస్తుతం చాలా మంది మేము వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఈ విషయంలోనే గౌరవ సభ్యులందరూ కూడా చెప్ప చెప్పడం జరిగింది వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి కింద ఉంచాలా లేకపోతే ఐసిడిఎస్ లో మనం పంపించుకోవాలా వేరే ఎవరికైనా ఏదైనా జాబ్ చార్ట్ ఇచ్చి సపరేట్గా గా వీళ్ళు ఏదైనా మనం చేయాలా అనేది ఆలోచన చేసుకోవడానికి ఒక సుదీర్ఘమైన చర్చ అయితే జరగాలి అధ్యక్ష మేము చర్చిస్తాము అధ్యక్ష నా అప్పీల్ ఏంటంటే ఇక్కడ గౌరవ సభ్యులందరూ ఉన్నారు గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలోనే మనందరికీ ఒక అవగాహన ఉంది ఈ గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలో ఈ మహిళా కార్యదర్శుల విషయంలో మనం ఏం చేస్తే వాళ్ళ సేవలు వినియోగించుకునేటట్టుగా ఉంటుందో గౌరవ సభ్యులు ఎవరైనా లిఖిత పూర్వకంగా మాకు సూచనలు సలహాలు ఇచ్చినా దాన్ని బేస్ చేసుకుని అదేవిధంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి దీని మీద నిర్ణయం తీసుకొని యాజ్ ఎర్ లాస్ పాసిబుల్ మహిళా కార్యదర్శులకి మహిళా కార్యదర్శులకి వాళ్ళకు ఒక సంరక్షణ కార్యదర్శులకి మహిళా సంరక్షణ కార్యదర్శులకి ఒక జాబ్ చార్ట్ ఇస్తామని చెప్పి సభ ద్వారా మీ ద్వారా సభకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష